Hello friends, welcome to ELIP Property. Friends, మన నార్సింగి టీఎస్పీఏ జంక్షన్కి నియర్ బైగా ఉన్న కిస్మత్పూర్ లొకేషన్లో మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన with furnished four B H K duplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది H M D A RERA approved gated community villa ప్రాజెక్ట్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ప్రజెంట్ అయితే మనకు ఈ ఇంటీరియర్ వుడ్ వర్క్ ఏదైతే చూస్తున్నారో ఇదంతా ప్రాపర్టీ ఓనర్సే దగ్గరుండి చేయించుకున్నారండి. మన ప్రజెంట్ ప్రాపర్టీ ఓనర్సే ఈ విల్లాలో స్టే చేస్తున్నారు. అండ్ మనకి ఫేసింగ్ వైజ్గా చూస్తే ఈస్ట్ ఫేసింగ్ విల్లా అండి. మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు living area, dining space, kitchen, పూజా గది, గెస్ట్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు వీడియోలో కవర్ చేస్తుంది విల్లా యొక్క ఎలివేషన్ అండి. ఫ్రంట్ సైడ్ మనకు విల్లా దగ్గర టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. పార్క్ ఫేసింగ్లోనే మనకి విల్లా అనేది లొకేట్ అయి ఉందండి. మనకు అడిషనల్గా ఒక two three car parking space అనేది మనకు పార్క్ ఫేసింగ్లో ఉన్న పార్కింగ్ ఏరియాలో మనకు పార్క్ చేసుకోవచ్చు. అండ్ మనకి మెయిన్ ఎంట్రన్స్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. Dedicated car parking, two car parking వస్తుంది. అడిషనల్గా మనకు ఒక two to three car parking space అనేది మనకు అడిషనల్గా విల్లా ఆపోజిట్ లొకేట్ అయి ఉందండి. అండ్ చూడండి, విల్లా చాలా స్పేషియస్గా ఉంటుంది. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి five thousand four hundred square feet అండి. ఐదు వేల నాలుగు వందల స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా. కంప్లీట్గా మనకి ఏంటంటే కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసిన విల్లా యూనిట్ ఏదైతే ఉందో అదంతా మనకు రీమోడిఫై చేసి వీళ్ళు పర్సనల్ ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది చేయించుకున్నారండి. డిజైన్ పరంగా ఫ్లోరింగ్ కూడా మనకు చేంజ్ చేశారు. కంప్లీట్గా మనకు వుడెన్ వర్క్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది పూజా గది అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది పూజా గది. మనకు స్పేస్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ టోటల్ PLOT AREA వచ్చేసి five eighty five square yards అండి. ఐదు వందల ఎనభై ఐదు గజాలు దీని యొక్క PLOT AREA. బ్యాక్ సైడ్ మనకు లాన్ ఏరియా ఏదైతే గార్డెన్ ఏరియా కూడా అవైలబుల్ ఉంది. విల్లాకి సంబంధించి స్పేస్ బాగుంటుంది చూడడానికి. ఇది కిచెన్కి సంబంధించిన స్పేస్ అండి. మనకు డ్రై కిచెన్, వెట్ కిచెన్ సపరేట్గా ప్రొవైడ్ చేశారు. దానికి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు టూ ఇయర్స్ ఓల్డ్ అండి. దీంట్లో ఉన్న ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించడానికే వీళ్ళకి వన్ ఇయర్ టైం అనేది పట్టింది. స్టోర్ రూమ్ కవర్ చేశాను. కిచెన్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. కిచెన్లో కూడా మనకు స్ప్లిట్ ఏసీ ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న మన యూటిలిటీ స్పేస్, వాష్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది మనకు కాంపౌండ్ వాల్కి అండ్ విల్లా కన్స్ట్రక్షన్కి మధ్యలో ఉన్న సెట్ బ్యాక్స్ కూడా మీకు క్లియర్గా కవర్ చేస్తున్నానండి. మీకు వాష్ ఏరియా కవర్ చేశాను. ఇది మనకు water purification, water softener plant కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇది సర్వెంట్ ఎంట్రీ పాయింట్ అండి. మనకు వర్కర్స్ ఎవరైనా డొమెస్టిక్ వర్కర్స్ ఎంట్రీ చేయడానికి సపరేట్ ఎంట్రీ అనేది ప్రొవైడ్ చేశారు. కిచెన్కి యాక్సెస్ ఉంటుంది. అండ్ మనకి సర్వెంట్ సంబంధించిన వాష్రూమ్ కూడా అవుట్ సైడ్ ప్రొవైడ్ చేశారు.
అండ్ కిచెన్కి సంబంధించిన ఏరియా కవర్ చేశాను, లివింగ్ ఏరియా కవర్ చేశానండి. పూజా గది స్పేస్ మీరు వీడియోలో చూశారు. అండ్ ఇది డైనింగ్ స్పేస్ అండి. మనకి యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ తోటి లాన్ ఏరియాలోకి వెళ్ళడానికి, బ్యాక్ సైడ్ గార్డెన్ ఏరియాలోకి వెళ్ళడానికి యాక్సెస్ ఇచ్చారు. అండ్ మనకు విల్లా యొక్క కన్స్ట్రక్షన్లో ఏదైతే వీళ్ళు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారో వీళ్ళు మ్యాక్సిమం ఇల్లంతా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ కవర్ అయ్యేటట్టు వీళ్ళు డిజైన్ చేశారంటే ఇంటి ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న ఫస్ట్ గెస్ట్ బెడ్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్ నుంచి కూడా మనకు బ్యాక్ సైడ్ మనకి ఏదైతే గార్డెన్ ఏరియా ఉందో ఆ ఏరియాలోకి ఎంట్రీ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. చూడండి, మనకు బ్యాక్ సైడ్ మనకు గార్డెన్ ఏరియా ఉంది, ఫ్రంట్ సైడ్ మనకు పార్క్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. చూడండి, మన గ్రీనరీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు రెగ్యులర్గా అప్డేట్స్ చేస్తూ ఉంటాము. అండ్ డిస్క్రిప్షన్ కూడా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. చూడండి, చాలా బాగా డిజైన్ చేశారు. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంతకుముందు ఇన్సైడ్ నుంచి అవుట్ సైడ్ మనకు కవర్ చేశాను. ఇప్పుడు అవుట్ సైడ్ నుంచి ఇన్సైడ్ ఎంట్రీ పాయింట్ అనేది మీకు కవర్ చేస్తున్నాను. ఫ్లోర్ ప్లాన్ వైజ్గా ఫస్ట్ మీకు మొత్తం విల్లాకి సంబంధించి ప్రతి ఏరియా అనేది కవర్ చేస్తానండి. వీడియో ఎండింగ్లో మీకు లాన్ ఏరియాకి మొత్తం చుట్టూ విల్లా చుట్టూ ఎలా సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారో అది కూడా కవర్ చేస్తాను. కంప్లీట్లీ సెక్యూర్డ్ అండి. ఈవెన్ విల్లాలో కూడా మనకు సీసీటీవీ సర్వైలెన్స్ ఉంది. మనకు వాష్రూమ్స్ కూడా మనకు western option wall mounted provide చేస్తున్నారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా కాడికి మీకు క్లియర్గా ఫ్లోర్ ప్లాన్ అనేది కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మిగిలిన బెడ్రూమ్స్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ స్టేర్స్ ఏదైతే వుడ్ వర్క్ చూస్తున్నారో మొత్తం కంప్లీట్గా వుడ్ తోటే చేయించారండి. స్టేర్స్ వచ్చేసి మనకు సెన్సార్ లైటింగ్ ఉంటుంది. మొత్తం హోమ్ అంతా ఆటోమేషన్ చేసి పెట్టారు. ఇది పైన లివింగ్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. చూడండి, మనకి విల్లాలో ప్రతి ఏరియా అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. ఇక్కడ మనకు బార్ కౌంటర్ సెక్షన్ అనేది ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ ఇక్కడ కూడా ప్రొవైడ్ చేశారండి. మొత్తం టోటల్ ట్వంటీ ఫోర్ ఎకర్స్లో డెవలప్ చేశారండి ఈ విల్లా కమ్యూనిటీ వచ్చేసి. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు వన్ ఫిఫ్టీ టూ విల్లాస్ ఉంటాయి.
బార్ కౌంటర్ సెక్షన్ ఈ విధంగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్స్ అన్నీ మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో. అండ్ వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనకు బెడ్ యూనిట్ అనేది కవర్ చేశాను. ఇది బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ మీకు థర్డ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. దీని ఆపోజిట్గానే మనకు థర్డ్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. థర్డ్ బెడ్రూమ్కి అండ్ మాస్టర్ బెడ్రూమ్కి విల్లా ఫ్రంట్ సైడ్ మనకు బాల్కనీ ఏరియా కనెక్టెడ్గా ఉంటుంది. ప్రతి బెడ్రూమ్లో మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. చూడండి, మనకు బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్లో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. చూడండి, మనకి వాష్రూమ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు ఫైవ్ ఎయిటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో five thousand four hundred square feet అండి. ఫ్లోర్ ప్లాన్ ప్రకారం మనకు విల్లా మాత్రం ప్రతి area, bedrooms, living area, dining space, kitchen అనేది ప్రతిదీ మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇది బాల్కనీ స్పేస్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి కనెక్టెడ్గా ఉంటుంది. అండ్ మనకి ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేస్తున్న బెడ్రూమ్కి కనెక్టెడ్గా ఉంటుంది. ఆపోజిట్ మీకు స్టార్టింగ్లో మెన్షన్ చేసినట్టుగా పార్క్ ఏరియా అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి వ్యూ, పార్క్ వ్యూ చాలా బాగుంటుంది. అందులో మనకు సెంట్రల్ లాన్ ఏరియా అండి, మొత్తం కమ్యూనిటీకి సంబంధించి. ఈవెన్ చిల్డ్రన్ ప్లే ఏరియా లాంటి మల్టీపర్పస్ మల్టీపర్పస్లో మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ అనేవి ఆ పార్క్లో ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ మనకు చాలా స్పేషియస్గా ఉంది. ఇందులో కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన టీవీ యూనిట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు మీకు బాల్కనీ ఏరియా అనేది కవర్ చేశాను. ఇందులోంచి కూడా మనకి యూపీవీసీ స్లైడింగ్ డోర్ తోటి బాల్కనీలోకి యాక్సెస్ ఉందండి మాస్టర్ బెడ్రూమ్ నుంచి కూడా. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వార్డ్రోబ్ సంబంధించిన storage space, dressing unit, wardrobe సంబంధించిన storage space and attached washroom అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. నేను ఇప్పుడు ట్రావెల్ వీడియో తీసేటప్పుడు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఏవైతే లైట్స్ ఆన్ అవుతున్నాయో అవన్నీ సెన్సార్ లైట్స్ అండి. మనిషి మూమెంట్ని బట్టి మొత్తం హోమ్ ఆటోమేషన్ చేసి పెట్టారు. ఆటోమేటిక్గా ఆఫ్ అయితే ఆటోమేటిక్గా ఆన్ అవుతాయి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ కూడా కవర్ చేశాను.
Ground floor and first floor సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే క్లియర్ కవర్ చేశాను చూడండి. మనకు స్టేర్స్ మీద కూడా లైట్స్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు సెన్సార్ లైటింగ్ ఇచ్చారండి స్టేర్స్ మీద. ఈ సోలార్ హైబ్రిడ్ మీటర్ అనేది ప్రొవైడ్ చేశారు. పవర్ బ్యాకప్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇదంతా టెర్రస్ ఏరియా అండి. ఇక్కడ మనకు బార్బిక్యూ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా చిన్న ఈవెంట్స్ లాగా ఆర్గనైజ్ చేసుకున్నా కానీ టెర్రస్ ఏరియా దానికి తగ్గట్టుగా వీళ్ళు స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు విల్లా ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అయితే కవర్ చేశానండి. ఇప్పుడు మీకు విల్లాకి సైడ్కి సెట్ బ్యాక్స్ ఎలా ఉన్నాయో ఆ ఏరియా మొత్తం మన గ్రీనరీ ఏ విధంగా డెవలప్ చేశారో మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. ఎందుకంటే మనకు ప్రతి ఏరియా అనేది మీకు maximum information hundred percent information అంతా ఒకే వీడియోలో మెన్షన్ చేయడానికి మేము ట్రై చేస్తున్నామండి. ఆ ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా మాత్రం సపోర్ట్ తెలియచేయండి. మేము రెగ్యులర్గా ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ ఈ విధంగానే ప్రమోట్ చేయడానికి ట్రై చేస్తాం. చూడండి, మనకి సైడ్కి సెట్ బ్యాక్స్ మనకి డైరెక్ట్గా ఏంటంటే విల్లా నుంచి డైరెక్ట్ బ్యాక్ సైడ్ గార్డెన్ ఏరియాకి వెళ్ళడానికి ఈ విధంగా రూట్ అనేది ఉందండి. దారి ఈ విధంగా ఉంది. అండ్ గ్రీనరీ మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగా చేస్తున్నారు. అంటే బ్యాక్ సైడ్ లాన్ ఏరియాకి ఇక్కడ డైరెక్ట్ రావచ్చు. ఈ స్పేస్ అనేది మీకు స్టార్టింగ్లో కవర్ చేశానండి. అండ్ ఇటువైపు కూడా మనకు సెట్ బ్యాక్స్ అని కూడా క్లియర్గా కవర్ చేస్తాను. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ అయితే ఉందండి అవైలబుల్గా, బట్ యూజ్ చేయడం లేదు. వాటర్ బాడీ ఉంది. డీటెయిల్స్ పరంగా మనకు five eighty five square yards, east facing, total built area వచ్చేసి five thousand four hundred square feet అండి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు టూ ఇయర్స్ ఓల్డ్. చూడండి, మనకి సెట్ బ్యాక్స్ కవర్ చేశాను. ఆల్మోస్ట్ మనకి సెట్ బ్యాక్స్ వైజ్గా కూడా మీకు వాష్ ఏరియా అనేది ఇంతకుముందు కిచెన్ నుంచి ఎంట్రీ ఎంట్రీ అవుతూ మీకు ఇటువైపు చూపించాను. అండ్ ఇంతకుముందు లాన్ ఏరియా ఏదైతే గార్డెన్ ఏరియా ఉందో అది మనకి బెడ్రూమ్స్, లివింగ్ ఏరియా నుంచి కవర్ చేశాను. విల్లా మెయిన్ ఎంట్రన్స్ నుంచి సైడ్కి మనకి సెట్ బ్యాక్స్ అనేది ఇప్పుడు మీకు ఆల్మోస్ట్ అయితే మీకు విల్లాకి సంబంధించి త్రీ సిక్స్టీ డిగ్రీ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అదంతా మీకు ఈ వీడియోలో అయితే మ్యాక్సిమం షేర్ చేశానండి. ఈ ఇంకా ఫర్దర్ ఏమైనా డీటెయిల్స్ వైజ్గా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. Thank you so much.